నెల్లూరు జిల్లా వాకాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదిన వేడుకలను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. అశోక్ పిల్లర్ సెంటర్ వద్ద దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఈ వేడుకలు ఉత్సాహభరితంగా సాగాయి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ మెంబర్ కొడవలూరు భక్తవత్సలరెడ్డి ఆధ్వర్యంలో యువ నాయకుడు అందరివాడు పాపారెడ్డి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా భారీ కేక్ను కట్ చేసి జగన్మోహన్ రెడ్డిపై తమ అభిమానాన్ని కార్యకర్తలు ఆనందోత్సాహాలతో వ్యక్తం చేశారు. జగన్ నాయకత్వం, సంక్షేమ పాలనను గుర్తు చేస్తూ నాయకులు ప్రసంగించారు. ఈ జన్మదిన వేడుకల కార్యక్రమంలో వైసీపీ మండల ఉపాధ్యక్షులు వాటంగారి వెంకటరమణయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, అనిల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, బండి వెంకటరత్నమ్మ, పెంచల్ రెడ్డి, కోటిరెడ్డి విజయరెడ్డి తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అనేక కార్యక్రమాలు ఈ వాకాడు మండలానికి సంబంధించి ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కానివ్వండి, స్వర్ణముఖి పొర్లుగట్టల నిర్మాణం కానివ్వండి, అనేక రోడ్డు లేనటువంటి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కానివ్వండి, అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి విషయం మనకు కళ్లకు కట్టినట్లు కనపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుపేదలకు వారి బిడ్డలు కూడా పెద్దవాడి బిడ్డలకు ధీటుగా చదువుకోవాలని, పేదవాడు కూడా ఆరోగ్యంగా బతకాలని, 10 కాలాల పాటు కోటీశ్వరుడికు ఏ విధమైనటువంటి వస్తువులు ఉంటాయో ఆ విధమైనటువంటి వస్తువులు కల్పించేదానికి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేపట్టి ప్రజల గుండెల్లో ఒక స్థానాన్ని సంపాదించుకుంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వారి తండ్రి అకాల మరణం తర్వాత ఈ రాష్ట్రంలో నా తండ్రి పరిపాలన కొనసాగించేదానికి, నా తండ్రి అమలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ రాష్ట్ర ప్రజలకు అందించేదానికి ఒక ధైర్యవంతుడి మాదిరిగా 35 సంవత్సరాల వయసులో అనేక మంది పెద్ద నాయకులను ఎదిరించి ఈ రాష్ట్రంలో ఒక పార్టీని పెట్టి ఈ ప్రతిపక్ష గుండెల్లో దడబుట్టించినటువంటి ఒక గొప్ప యోధుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 14లో ఆయన జైల్లో పెట్టిన, 14లో ఓటమి చెందిన నిరుత్సాహం చెందకుండా ఈ రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి 2019లో అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తరువాత ఏదైతే మాట చెప్పాడో ఎన్నికల ముందు, ఏదైతే వాగ్దానం చేశాడో తన తండ్రి అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కొనసాగించడమే కాకుండా అనేక కొత్త కార్యక్రమాలు, నిరుపేదలకు 3000 పింఛనిచ్చేటువంటి కార్యక్రమం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.